పెద్దలకి ఒక న్యాయం, పేదోళ్లైతే ఇంకో న్యాయమా? ఇదేం ధర్మం అంటూ హైడ్రాతో పాటు సీఎం రేవంత్ ని ప్రశ్నించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. అతి త్వరలోనే అధికారంలోకి వస్తాం, హైడ్రా బాధితుల్ని ఆదుకుంటామంటూ భరోసా ఇచ్చారాయన. తప్పు చేసిన అధికారులు, నాయకుల్ని వదిలేది లేదంటూ హెచ్చరించారు KTR.
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో హైడ్రా ఎగ్జిబిషన్ ప్రోగ్రాంలో భాగంగా హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ భవన్లో KTR పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. హైడ్రా బాధితులతో మాట్లాడారాయన. హైడ్రా పేరుతో ఈ ప్రభుత్వం అరాచకాలు చేస్తోందని ఆరోపించారు. అక్రమంగా నిర్మాణాలు చేపట్టారంటూ గతంలో భట్టి విక్రమార్క పదిహేను మంది బిల్డర్లపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఒక్కరిపైనా యాక్షన్ తీసుకోలేదు. దీనికి కారణమేంటో చెప్పాలని నిలదీశారు. పేదల ఇళ్లను కూల్చే హైడ్రా పెద్దల జోలికి ఎందుకు వెళ్లడం లేదని నిలదీశారు.
ఈయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయన ఈరోజు రాష్ట్రంలో మంత్రి. ఇదిగో ఇది ఆయన కట్టుకున్న ఇల్లు, ఆ పక్కన ఇదిగో ఇదివరకు అక్కడ ఉన్న చెరువు. ఆ చెరువు మొత్తం పూడ్చి ఆయన ఇల్లు కూలగొట్టే ధైర్యం హైడ్రాకుందా?
బాధితులకు సమయమిస్తే కోర్టుకు వెళతారన్న హైడ్రా కమిషనర్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టారు KTR. న్యాయం కోసం కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ప్రజాస్వామ్యంలో బాధితులకు లేదా అని ప్రశ్నించారు.
కోర్టు ఆర్డర్లు ఉండగా మీరు ఎట్లా కూలగొడతారు, ఎందుకు కూలగొడుతున్నారు, శనివారం ఆదివారం కోర్టు తీర్పులు ఉన్నాయి కదా అంటే ఆయన చెప్తున్న మాట, టైం ఇస్తే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటారు, అందుకే టైం ఇవ్వకుండా కూలగొడుతున్నావు అని మాట్లాడుతున్నాడు.
మంత్రి పొంగులేటి సహా చాలామంది నేతల నివాసాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. వాళ్ల దగ్గరకు వెళ్లే ధైర్యం హైడ్రా కమిషనర్కు లేదన్నారు. కోర్టు ఆదేశాలను సైతం హైడ్రా పట్టించుకోవడం లేదని KTR విమర్శించారు.
సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది శనివారాలు ఆదివారాలు కూలగొట్టొద్దని. అంటే హైడ్రా అనేటోడు, రేవంత్ రెడ్డి అనేటోడు మేము సుప్రీంకోర్టు కంటే పెద్దోళ్ళం అనుకుంటాను. సుప్రీంకోర్టు చెప్పినా వినేది లేదు, మేము కూలగొడతామని చెప్పి మొత్తానికి ఆయన ఇల్లు కూలగొట్టిరు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇళ్ల కూల్చివేతను వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక స్వయంగా పేదల ఇళ్లను కూల్చడంపై దృష్టి పెట్టారని విమర్శించారు KTR. కేవలం ఐదు వందల రోజులు ఓపిక పట్టండి, కేసీఆర్ మళ్లీ సీఎం కాబోతున్నారు, హైడ్రా బాధితులను ఆదుకుంటామంటూ KTR భరోసా ఇచ్చారు.
ఎక్కువ రోజులేమీ లేదు, కేవలం ఐదు వందల రోజుల్లో తిరిగి కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది. మీకు న్యాయం చేసే బాధ్యత మాది.
యూపీలో బుల్డోజర్ వస్తే అడ్డుకుంటానన్న రాహుల్ గాంధీ తెలంగాణలో పేదల ఇళ్లు కొలుస్తుంటే ఎందుకు మాట్లాడడం లేదని KTR ప్రశ్నించారు.